మా చెంచుల ఆరాధ్య దేవాల్లో ఒకరైన, అంటే మేము మల్లన్నను, మా లక్ష్మీ నరసింహస్వామిని, బౌరమ్మ దేవతను పూజించుకుంటాం. ఆ తరువాత మేము పవన్ కళ్యాణ్ అన్నగారిని గౌరవించుకుంటాం. 2019లో నేను యురేనియం ఇష్యూ కోసం నేను అన్నను కలిసినప్పుడు అన్న నాకు ఇచ్చిన ధైర్యం మా సమస్యను ఆపగలిగింది. ఆ ధైర్యం వల్లే నేను గత 2019 నుంచి ఇప్పటిదాకా నేను సమస్యలపై పోరాడుతూ నాకు తోచిన విధంగా నేను సమస్యలకు పరిష్కారం చేసుకుంటున్నాను. ఆ పరిష్కార మార్గాన్ని వెతికే దానికి ముఖ్యమైన కారణం మన పవన్ కళ్యాణ్ అన్న. అన్నే కనుక నాకు ఆ ధైర్యాన్ని అండని ఇవ్వకపోతే నేను ఈరోజు ఈ స్థాయి దాకా వచ్చి మీ అందరి ముందు మాట్లాడేవాడిని కాదు. అందరు అంటారు తెలంగాణలో పార్టీ అంత బలంగా లేదు అని. ఎవరు చెప్పారు? నల్లమల్ల అటవీ ప్రాంతాల్లో గుడిసె మీద కూడా జనసేన జెండా ఎగురుతుంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ నేను. రాబోయే ఎన్నికల్లో కూడా తెలంగాణ పార్టీ తెలంగాణ నుంచి భవిష్యత్తు కాలంలో కూడా మాలాంటి వ్యక్తులు, మేము కాకుండా మాలాంటి వ్యక్తులు తెలంగాణ శాసనసభల్లో మన జనసేన పార్టీ తరపున జనాల తరపున సమస్యల్ని లేవదీసి ప్రభుత్వం తరపున ప్రతి జనానికి అండగా ఉంటారనడానికి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నాకు ఇచ్చిన అర్హత ఏంటంటే అడవి నుంచి ఇక్కడ దాకా వచ్చి మాట్లాడేంత ధైర్యం. నేను ఒక అనామికుడిని. 2019 ముందు నన్ను ఎవరిని కలిసినా చిన్న పిల్లోడు ఆడేవాడు ఆడే మాట్లాడే వ్యక్తులు ఈ రోజు పోతే పలానా పార్టీ, పలానా జనసేన పార్టీ కార్యకర్త అని నన్ను గుర్తిస్తారు. గతంలో మీరెవరు అని మాట్లాడిన వ్యక్తులు కూడా ఈరోజు ఏదైనా సభల్లో ఉంటే పార్టీల పరంగా కాకుండా ఏదైనా ఉత్సవ సందర్భంగా ఎవరైనా ఎమ్మెల్యేలు మంత్రులు వస్తే మా ప్రాంతానికి ప్రత్యేకంగా జనసేన పార్టీ కార్యకర్తలకు కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అనే విధంగా తెలంగాణలో మేము నల్లమల్ల ప్రాంతంలో ఏకంగా మేము పార్టీని అంత బలోపేతం చేసుకుంటున్నాం రోజు రోజుకి. ఇప్పటికీ మా చెంచు యువత అన్నని ఆదర్శంగా తీసుకుంటూ అన్నతో మాకు ఫోటో దిగాలని ఉండదు, అన్నతో మేము కలిసి షేకండ్ ఇవ్వాలని ఉండదు, అన్న ఆశయాలను ముందుకు తీసుకెళ్ళి ఈ రోజు ఇలా నేను ఏ విధంగా వచ్చానో ఆ విధంగా ఆయన పిలిపించుకునే రోజు కోసం వెయిట్ చేస్తాం. అప్పటిదాకా మేము పార్టీ కోసం కష్టపడతాం, జనాల తరపున నిలబడతాం, సమస్యలపై మాట్లాడతామని చెప్పి మాకంత ధైర్యాన్ని నింపిన మా పవన్ కళ్యాణ్ అన్నకి మేము పాదాభివందనం తెలియజేసుకుంటున్నాం.